హాయ్, హలో, నమస్తే, welcome to Veridian Studios. మనం ఈరోజు ఎంతో ఇంట్రెస్టింగ్ అయిన విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం. ఇది ఇంటర్నెట్లోనే ఫేమస్ ప్యారలల్ హ్యూమన్ హిస్టరీ. అది పంతొమ్మిది వందల యాభై నాలుగు జూలైలో అయితే జరిగింది. జపాన్లోని టోక్యో ఎయిర్పోర్ట్లో జరిగింది. ఒక ప్రయాణికుడు యూరోప్ నుంచి అయితే ఫ్లైట్లో అయితే వచ్చాడు. అతడు చూడడానికి నార్మల్ బిజినెస్ మ్యాన్ లా అయితే ఉన్నాడు. అక్కడ ఉన్న కస్టమ్స్ ఆఫీసర్స్ అయితే అతని పాస్పోర్ట్ అయితే అడిగారు. అతడు ఇచ్చిన పాస్పోర్ట్ చూసి వాళ్ళైతే షాక్ అయ్యారు. ఆ పాస్పోర్ట్ టారేడ్ అనే ఒక దేశానికి చెందింది. ఆఫీసర్స్ కి డౌట్ వచ్చి ఈ దేశం ఎక్కడ ఉంది అని అయితే అడిగారు. అతడు కోపంగా, ఏంటి జోక్ చేస్తున్నారా? నా దేశం ఫ్రాన్స్ అండ్ స్పెయిన్ మధ్యలో అయితే ఉంది, దానికి వెయ్యి ఏళ్ల చరిత్ర కూడా ఉంది అని అయితే చెప్పాడు. ఆఫీసర్స్ అయితే ఓల్డ్ మ్యాప్ అయితే చూపించారు. అతడు చూపించిన ప్లేస్ లో అండోరా అనే ఒక చిన్న దేశం అయితే ఉంది. అతనైతే షాక్ అయ్యాడు. అది అండోరా ఏంటి, టారెడ్ ఉన్న ప్లేస్ లో ఇది వేరేదేదో ఉంది అని, మ్యాప్ తప్పు ఉంది అని అయితే చెప్పాడు. అతని దగ్గర ఉన్న డ్రైవింగ్ లైసెన్స్, బ్యాంక్ చెక్స్ కూడా అన్ని టారెడ్ అని అయితే ఉన్నాయి. అతడి పాస్పోర్ట్ మీద వేరే దేశాల స్టాంపులు కూడా ఉన్నాయి. అంటే అతను ఆ పాస్పోర్ట్ అయితే ట్రావెల్ చేశాడు. అతడు ఒక గూఢచారి అని ఎంక్వైరీ చేయడానికి ఒక రూమ్ లో అయితే బంధించారు. ఆ రూమ్ కి ఒకే ఒక డోర్ అయితే ఉంటుంది. దాని చుట్టూ అయితే ఎంతో సెక్యూరిటీని అయితే పెట్టారు, అతను ఎక్కడికి వెళ్ళిపోకుండా. రూమ్ కిటికీలు అయితే అందనంత ఎత్తులో ఎవరు ఓపెన్ చేయలేని విధంగా అయితే ఉన్నాయి. మరుసటి రోజు ఉదయం పోలీసులు డోర్ తీసి చూస్తే ఆ రూమ్ అయితే ఖాళీగా అయితే ఉంది. ఆ వ్యక్తి అక్కడ నుంచి అయితే మాయమైపోయాడు. అతడు పారిపోవడం ఇంపాసిబుల్. పోనీలే కిటికీలో నుంచి దూకితే కింద పడైతే చనిపోతాడు. దీంట్లో ఇంకొక విచిత్రం ఏంటంటే ఎయిర్పోర్ట్ లో పోలీసులు స్వాధీనం చేసుకున్న అతని పాస్పోర్ట్, లైసెన్స్, చెక్స్ అన్ని లాకర్ రూమ్ లో అక్కడ నుంచి అయితే మాయమైపోయాయి. దీనికి ఎక్స్ప్లెనేషన్ ఏంటి? దీనికి మెయిన్ గా త్రీ థీరీస్ అయితే ఉన్నాయి. దీనికి ఫస్ట్ గా ప్యారలల్ యూనివర్స్. అతను పొరపాటుగా వేరే డైమెన్షన్ నుంచి మన లోకానికి అయితే వచ్చాడు. ఆ గ్లిచ్ సరిచేయబడ్డాక మళ్ళీ తను తన లోకానికి అయితే వెళ్ళిపోయాడు. సెకండ్ the time traveller. అతడు ఫ్యూచర్ లేదా పాస్ట్ నుంచి అయితే వచ్చాడు. థర్డ్ అయితే లెజెండ్. ఇది ఒక అర్బన్ లెజెండ్ అయితే ఉండొచ్చు. నిజానికి జాంక్ రిగ్రస్ అనే ఒక పాస్పోర్ట్ వ్యక్తి నుంచి ఇది పుట్టి ఉండొచ్చు. మీరైతే the Truman అనే సినిమా అయితే చూసారా? అందులో హీరో జిమ్ క్యారీన్ కి అయితే అతడు పుట్టినప్పటి నుంచి తన లైఫ్ ని టీవీ షో లాగా అయితే టెలికాస్ట్ చేస్తూ ఉంటారు. అతని చుట్టూ ఉన్న భార్య, ఫ్రెండ్స్ అందరూ కూడా నటులే. ఇది సినిమా స్టోరీ. ఇది నిజ జీవితంలో కూడా కొంతమందికి ట్రూమన్ ని అనే ఒక పిచ్చి అయితే పడుతుంది. దీన్నే the Truman show delusion అని అయితే అంటారు. ఇది ఈ కాలంలో ట్వంటీ ఫస్ట్ సెంచరీలో పుట్టిన అది కొత్త రకమైన మానసిక జబ్బు. ఈ పేషెంట్స్ ఏమనుకుంటారంటే, నా చుట్టూ సీక్రెట్ కెమెరాలు అయితే ఉన్నాయి, నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మరియు అందరూ కూడా యాక్టర్లే, వాళ్ళు ఒక స్క్రిప్ట్ ప్రకారం అయితే నాతో మాట్లాడుతున్నారు, టీవీలో వచ్చే న్యూస్ అండ్ పేపర్లో వచ్చే వార్తలు కూడా ఇదంతా కూడా నా కోసమే డిజైన్ చేశారు, నన్నైతే కంట్రోల్ చేయడానికి అని. ఏకంగా ఒక పేషెంట్ అయితే యూనియన్ ఆఫీస్కి అయితే వెళ్ళాడు. ఎందుకంటే ఈ షోలో నేనే మెయిన్ హీరోని కదా, వాళ్ళు నన్ను గుర్తిస్తారు అండ్ షో ఆపేస్తారు అని. మరో పేషెంట్ అయితే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని అయితే ఎక్కాడు. పైకి వెళ్తే ఆ షో యొక్క డైరెక్టర్ అయితే కనిపిస్తాడు అని. డాక్టర్ జోయల్ గోల్డ్ అనే ఒక డాక్టర్ అయితే దీని మీద రీసెర్చ్ అయితే చేశాడు. ఆయన ఏం చెప్పాడు అంటే, ఇది సోషల్ మీడియా వల్ల పెరిగిన నాన్సిజం. ఇది అందరూ మనల్ని చూస్తున్నారు అని, అలాంటి జబ్బు గట్టిగా ముదిరితే ఇలా అయితే జరుగుతుందని అయితే చెప్పారు. ఇది వినటానికి ఎంతో ఫన్నీగా ఉన్నా ఆ పేషెంట్ కి అయితే ఎంతో నరకంగా ఉంటుంది. వాళ్ళు ఎవరిని నమ్మలేరు. సొంత భార్యని కూడా ఎంత తీసుకున్నావు నువ్వు యాక్టింగ్ కి అని అయితే అడుగుతాడు. మీరు కూడా ఎప్పుడైనా ఇలాగే ఫీల్ అయ్యారా? మీ ఒపీనియన్ కూడా ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇది చాలా మంది అడ్వెంచర్స్ కి అయితే జరిగిన ఒక చిన్న అనుభవం అనే చెప్పుకోవచ్చు. వాళ్ళు చావు అంచుల్లో ఉన్నప్పుడు వాళ్ళ పక్కన ఎవరో ఉన్నట్టు, వాళ్ళని గైడ్ చేస్తున్నట్టు అనిపించిందంట. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎర్నెస్టో షాకిల్టన్ అతని స్టోరీ. పంతొమ్మిది వందల పద్నాలుగులో అంటార్క్టికాలో షాక్లిటన్ అతని ఇద్దరి మనుషులు కూడా మంచు తుఫాన్లో అయితే ఇరుక్కున్నారు. వాళ్ళ షిప్ అయితే మునిగిపోయింది. వాళ్ళు ముప్పై ఆరు గంటల పాటు ఆ భయంకరమైన మంచు కొండల మీద తిండి లేకుండా నిద్ర లేకుండా అయితే నడిచారు. ఒక్క అడుగు తడబడినా కూడా చనిపోతారు. ఆ టైంలో షాక్లిటన్కి ఒక ఫీలింగ్ అయితే వచ్చింది, మేమైతే ముగ్గురం అయితే కాదు, మా పక్కన ఇంకొక వ్యక్తి కూడా నడుస్తున్నాడు అని. కానీ వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ లేరు. ఆ మనిషి అయితే ఉన్నాడు అనే ఒక ధైర్యంతోనే వాళ్ళైతే సేఫ్ గా అయితే క్యాంపుకు చేరుకున్నారు. తరువాత మిగతా ఇద్దరు కూడా అవును నాకు కూడా అలాగే అనిపించింది అని అతనితో అయితే అన్నారు. ఫేమస్ కవి అయిన T S Eliot who is the third who always decided you అని అయితే రాశాడు. మీ పక్కన నడిచే ఆ మూడో వ్యక్తి ఎవరు అని అయితే అన్నాడు. అప్పటి నుంచి దీన్ని the third man factor అని అయితే అంటారు. కేవలం అతనికి మాత్రమే జరిగింది అయితే ఇన్సిడెంట్ కాదు. ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please like and subscribe.